షాప్ వచ్చేసి పత్తరగట్టి మన మదీనా రూట్ నుంచి స్టేట్ చార్మినార్ రూట్ వస్తే మనకి లెఫ్ట్ సైడ్ లో రైట్ సైడ్ లో కమాన్ ఉంటుంది. కమాన్ లోపలికి వస్తే KB FASHION పెద్ద 5 ఫ్లోర్ బిల్డింగ్ కనిపిస్తుంది మెయిన్ రోడ్ పైన. మీకు అన్ని వెరైటీస్ పట్టులు వచ్చేసి మన దగ్గర 450 నుంచి 20,000 దాకా ఉంటది. విజిట్ చేసి. హలో మేడం, నేను నాగరాజ్ KB FASHIONS మాట్లాడుతున్నా. ఇప్పుడు మనకు వచ్చేసి పట్టులో ఇప్పుడు పెళ్లి సీజన్ ఉంది కాబట్టి మనం పట్టులో కొన్ని తక్కువ వెరైటీలో తెప్పించాం. ఇది చూడండి, మనకు వచ్చేసి ధర్మవరం ఐటమ్. ఇది వచ్చేసి కళాంజలి పట్టు. మనకి ఇది తక్కువలో ఉంది. ఇప్పుడు మనకి ఇది 525 లో ఉంది. లేటెస్ట్ మోడల్ ఉంది. ఇప్పుడు లైట్ వెయిట్ లో ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి కొన్ని మన కస్టమర్ గురించి బెస్ట్ రేట్ లో కాబట్టి మనం కొన్ని 2-3 వెరైటీస్ తెప్పించాం. ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది. చూడండి, ఇలా కలర్ మ్యాచింగ్ బి హైలైట్ ఉంది. ఇది చూడండి మేడం, విత్ బాక్స్ ఉంది. కలర్ మ్యాచింగ్ బి హైలైట్ ఉంది. చూడండి, ఇలా కలర్స్ మొత్తం టోటలీ డిఫరెంట్ ఉంటాయి. చూడండి, అన్ని లేటెస్ట్ కలర్స్ మొత్తం టాప్ కలర్స్ ఉంటాయి. చూడండి, కలర్ మ్యాచింగ్ బి హైలైట్ ఉంది. ఇది చూడండి మేడం, మనకి షర్ట్ వైజ్ బి ఉంటాయి, మనకి లూజ్ కాంటే బి లూజ్ ఉంటది. చూడండి, మంగళసూత్ర పట్టు బ్లౌజ్ వర్క్ లో ఉంది. ఇప్పుడు ట్రెండ్ లో ఉంది. మనకు వచ్చేసి ఇది 575 పడుతుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ బి టాప్ లో ఉన్నాయి. ఇదండి కలర్ మ్యాచింగ్ హైలైట్ ఉంది. చూసుకోండి ఒకసారి కలర్ చూసుకున్నట్టయితే ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు టాప్ కలర్స్ కామన్ కలర్స్ కాకుండా మెరూన్, గ్రీన్ డిఫరెంట్ పెట్టుబడి గిట్ట కావాలంటే బి చాలా బాగుంటది. గిఫ్ట్ పర్పస్ బి చాలా బాగుంటది. ఎవరికైనా ఇచ్చిన పేరు ఉంటది. చూడండి మేడం, ఇప్పుడు వచ్చేసి మనకు ధర్మవరంలో సిల్వర్ బూట. ఇది సిల్వర్ బూట, లక్ష బూట అంటారు. మనకు వచ్చేసి రేట్ చాలా తక్కువ ఉంది. మనకు ఓన్లీ 650 పడుతుంది. ఇలా మన కలర్ మ్యాచింగ్ చాలా ఉంటది. ఈ శారీ చూడొస్తే ఇది పళ్ళు, పింక్ బ్లౌజ్, శారీ మొత్తం ఆల్ ఓవర్ బూట. ఇలా colour range B top colour ranges ఉన్నాయి. ఇది చూడండి, ఇట్లా బ్లూ, పింక్, ఇట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మేడం. ఇంకా కలర్ చాలా మన దగ్గర వెరైటీస్ చాలా ఉంటాయి. ఒకసారి విజిట్ అయితే మీకు చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో మనకి. చూడండి చూడండి కలర్ మ్యాచింగ్ టాప్ ఉంటాయి. ఇవ్వండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్. వచ్చేసి తిప్పడం పట్టులో ఉంది. ఇప్పుడు ట్రెండ్ ఐటమ్ న్యూ మోడల్ ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా మంది కొత్త కొత్త వెరైటీస్ అడుగుతున్నారు. అందుకే ఇది ఒకటి మనం స్పెషల్ ఐటమ్ తయారు చేయించాం, తిప్పడం పట్టు. యాక్చువల్లీ దీని ప్రైస్ ప్యూర్ లో 4000, 5000, దాని కాపీ మనం 595 లో తయారు చేయించాను. ఇది చూడండి, ఇది మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇది చూడండి, శారీ మొత్తం మీనా బూటా ఉంటది. ఇది పళ్ళు, శారీ మొత్తం బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బూటా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ధర్మవరం సిల్వర్ పట్టు. ఇది ట్రెండ్ ఉంది. ఇప్పుడు మనకి రేపు హాఫ్ శారీ గురించి, ఫుల్ శారీస్ గురించి అడుగుతున్నారు యూట్యూబ్ లో. దాని గురించి మనం ఐటమ్ ఇది యూట్యూబ్ చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు ఇది ట్రెండ్ ఐటమ్ లో ఉంది సిల్వర్ పట్టు. హాఫ్ శారీ కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇది మనకి హోల్సేల్ ప్రైస్ లో మనకి 895 పడుతుంది. ఈ శారీ కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ ఇది చూసుకోండి. ఇక్కడ శారీ మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ ఉంటుంది. ఇంకా కలర్ మ్యాచింగ్ బి టాప్ ఉంటాయి. చూడు మేడం, ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ బ్లౌజ్ ఉంటే మీరు ఇంకా ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ ఉంటది. ఇప్పుడు మీకు ఇది బ్లౌజ్, ఇప్పుడు ఎల్లో కాడ పింక్ బ్లౌజ్ అట్లా డిఫరెంట్ గా వేసుకుంటే ఇంకా రాయల్టీ లుక్ వస్తది.
కలర్ మ్యాచింగ్ టాప్ ఉంటాయి అన్నిటికి ఇట్లా లావెండర్ కలర్ అది.
895.
895. సాఫ్ట్ ఉప్పాడ బూటా. ఇప్పుడు కొందరు కస్టమర్ మనకు సాఫ్ట్ సాఫ్ట్ అడుగుతున్నారు కాబట్టి ఇది ఒకటి మనం షాప్ లో తయారు చేపించాం. ఇది చూడండి, క్వాలిటీ మనకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ ఉంది. శారీ మొత్తం కంప్లీట్ మీనా బూటా. ఇవి రేపు కస్టమర్ సాఫ్ట్ సాఫ్ట్ కావాలంటే ఒకటి షాప్ లో తయారు చేపించా. మీకు రేట్ బి రీజనబుల్ రేట్ లో ఉంది, 895 లో. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది. చూడండి ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా, మూనా బూటా వస్తుంది. కలర్ రేంజ్ బి టాప్ ఉంది ఇందులో. చూడండి ఇట్లా కలర్ మ్యాచింగ్ టోటల్లీ డిఫరెంట్ గా ఉంది. చూడండి ఇలా, ఇది చూడండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. క్వాలిటీ బి చాలా స్మూత్ గా ఉంటుంది మనకి. రేట్ బి చాలా తక్కువ ఉంది. ప్యూర్ ధర్మవరం పట్టులో ఉంది. సో ఓన్లీ 895 పడుతుంది. యా, ఇది వచ్చేసి మనం ఇప్పుడు 4-5 ఐటమ్స్ పెట్టాము. మన షాప్ కి విజిట్ అయితే వెరైటీస్ చాలా ఉంటాయి. మన షాప్ వచ్చేసి పత్తరగట్టి మన మదీనా రూట్ నుంచి స్టేట్ చార్మినార్ రూట్ వస్తే మనకి లెఫ్ట్ సైడ్ లో రైట్ సైడ్ లో కమాన్ ఉంటుంది. కమాన్ లోపలికి వస్తే KB fashion పెద్ద 5 ఫ్లోర్ బిల్డింగ్ కనిపిస్తుంది మెయిన్ రోడ్ పైన. మీకు అన్ని వెరైటీస్ పట్టులు వచ్చేసి మన దగ్గర 450 నుంచి 20,000 దాకా ఉంటది. విజిట్ చేస్తే మీకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. ప్యూర్ పట్టు, ధర్మవరం పట్టు, కంచి పట్టు, మంగళగిరి పట్టు, వెంకటగిరి పట్టు, అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. షాప్కి ఒకసారి విజిట్ చేయండి, మీకు అన్ని ఐటమ్స్ కంప్లీట్. మ్యారేజ్ కి కానీ, సేల్ పర్పస్ కి కానీ, పెట్టుబడికి కానీ అన్ని వెరైటీస్ మన ఉంటాయి. స్క్రీన్ పైన మన నంబర్ ఉంటది. మీకు ఏమైనా లొకేషన్ అర్థం కాకపోతే నంబర్ కి ఫోన్ చేసి లొకేషన్ పెట్టి మేము ఫిల్ పంపిస్తాం.